ఒక మగవాడు జీవితంలో పోషించాల్సిన ప్రతి పాత్రను నిజాయితీతో, నిబద్ధతతో, బాధ్యతతో పాటించగలిగినప్పుడు కష్టాలకు, సమస్యలకు కృంగిపోకుండా మొండిగా తట్టుకుని నిలబడే తత్వం నిజమైన పర్ఫెక్షన్. తనను నమ్మిన వారిని మోసం చేయని తత్వం, స్నేహితుల క్షేమం కోరే నిస్వార్థం, కల్మషం లేని ఆలోచనలు. దేశానికి రాజు అయినా తల్లి ముందు చంటి పిల్లాడిలానే ఉండేవాడు. ఓ 10 కంపెనీలకు యజమాని అయి గంభీరంగా ఉన్న భార్య దగ్గర ప్రేమికుడిలా, పిల్లల దగ్గర ఇంకో పిల్లాడిలా ఉండేవాడు. ఆడదాన్ని కామంతో, కోరికతో కాకుండా స్నేహంతో చూడగల నిగ్రహం కలిగి ఉండడం, ఆడవారు ఎందులోనూ తక్కువ కాదు అనే సమానత్వ భావనలు కలిగినవాడు, స్వార్థం, ద్రోహం, పగ, ఓర్వలేనితనం వంటి వాటికి దూరంగా ఉండే స్వభావం, పై స్థాయి కింది స్థాయి అని తారతమ్యాలు చూపకుండా ప్రతి ఒక్కరిని గౌరవించే హోందాతనం, మాటలో నిజం, నవ్వులో స్వచ్ఛత, పనిలో నిబద్ధత, కుటుంబానికి ఆసరాగా, స్నేహానికి స్నేహితులకు బాసటగా, అవసరంలో ఉన్నవారికి భరోసాగా, తల్లిదండ్రులకు, కట్టుకున్న భార్యకు, కడుపును పుట్టిన బిడ్డలకు అన్యాయం చేయకుండా తనకు అయినంత వరకు ప్రేమను అందించడం, తన వలన అయినంత వరకు సమాజానికి ఉపయోగపడే మంచి మనసు, సమయ పాలన, ఇవన్నీ ఉన్నవాడే ఆడదానికి కరెక్ట్ అయిన మగవాడు. అంతేకాదు, ఉద్యోగం, చదువు, సంపాదన, ప్రేమ, ఆత్మ గౌరవం, ఓర్పు, రెస్పాన్సిబిలిటీ ఇటువంటి వాటికి ఆడామగ తేడా లేదు. ఏ మహిళకు ఎలా రెస్పాండ్ కావాలనే విచక్షణ ఉన్నవాడే అసలైన మగవాడు. తల్లిని తల్లిలాగా, సోదరీమణులను వాళ్ళకివ్వవలసిన ప్రేమ, మర్యాద, భార్యకు, ఆడపిల్లలకు సమాజంలోని ప్రతి స్త్రీతో ఎలా బిహేవ్ చేయాలని తెలిసిన వాడే మగవాడు. ప్రతి మగవాడిలో ఆడది కోరుకునేది ఇదే కదా. అడవిలో బ్రతుకుతున్న ఒక ఋషి దగ్గరకు ఇంట్లో నుండి గెంటివేయబడ్డ ఒక పిల్లాడు ఏడుస్తూ వచ్చాడు. ఋషి అతనిని ఆదరించి విద్యలు నేర్పించడం మొదలుపెట్టాడు. అయినా కుర్రాడిలో నిరుత్సాహం ఎక్కువగా ఉంది. ఎందుకో చూద్దామా? కానీ గెలవాలనే తపన ఉంది. అలాగే ఒకరోజు గురువు దగ్గరికి వెళ్ళి, గురువు గారు, ఎంత సాధన చేసినా నాకు విద్య, విజయం దొరకవేమో, ఇంకా నేను ఆత్మహత్య చేసుకుంటా అన్నాడు. దానికి గురువు ఆ కుర్రాడిని ఒక కోనేరు దగ్గరకు తీసుకెళ్ళి నీటిలో తల ముంచేశారు. కుర్రాడు ఉక్కిరి బిక్కిరి అయి ప్రాణాల కోసం కొట్టుమిట్టాడుతుంటే ఒక్కసారి చెయ్యి వదిలేశారు. కుర్రాడి పైకి లేచి దీర్ఘంగా ఊపిరి తీసుకుని మాట రాక సైగలతో గురువుని నిందించడం మొదలుపెట్టాడు. దానికి గురువుగారు, ఇప్పుడు పైకి రాకపోతే ఏమయ్యేవాడివి అంటే చనిపోతావేమో అని చెప్పాడు. నీకు పైకి రాకపోతే చనిపోతావు, చనిపోకుండా ఉండటానికి ఎంత విశ్వ ప్రయత్నం చేశావో ఓడిపోకుండా గెలవడానికి కూడా అంతే విశ్వ ప్రయత్నం చెయ్యాలి కదా అని చెప్పాడు గురువుగారు.
చావుకి ఓటమికి తేడా లేదు, ఓడిపోయిన వాడు చనిపోవలసిన పని కూడా లేదు అని ఉపదేశం చేశారు గురువుగారు. ఇప్పుడు మీరు విజేత అవ్వాలి అనుకుంటే ఒక్కటే ఆలోచించండి, ఎలా గెలవాలి? 100 ప్రయత్నాలు చేసి ఓడినా గెలవడానికి 101వసారి లేవడమే గెలిచే విజేతకు ఉండే లక్షణం. ఓడిపోయిన వాడు కాదు, ఓడినా లేచేవాడే విజేత. బుద్ధుడు 150 జన్మలలో వివిధ జంతువులుగా పుట్టి అప్పుడు బుద్ధుని జన్మ ఎత్తాడు అని జాతక కథలు చెబుతున్నాయి. రాముడు 14 ఏళ్ల అరణ్యవాసం, పాండవుల అరణ్యవాసం కూడా వాళ్లకు లేని విలువిద్య నేర్చుకోవడానికి అవకాశం దక్కింది. ఎంతో అస్త్రవిద్య సంపాదించాలి, రానున్న యుద్ధంలో గెలవాలి అంటే దానికి తగ్గ విద్య కూడా నేర్చుకుని ఉండాలి. ఎడిసన్ 180 సార్లు విఫలమయ్యాక బల్బు కనిపెట్టాడు. 200 ఏళ్ళు యుద్ధం చేస్తే స్వాతంత్రం వచ్చింది. కనుక విజేత అనేవాడు అన్నీ దాటి వచ్చినవాడే తప్ప సులభంగా విజేత అయినవాడు కాదు. విజేతకి గెలవాలి తప్ప మరొక ఆలోచన ఉండకూడదు. ఆ గెలుపుకి అవసరమైన విషయాలు కూడా తెలుసుకోవాలి. కేవలం గెలుపు దృష్టిలో ఉంటే సరిపోదు. సమస్య తీర్చమని దేవుడిని వేడుకోవడం కన్నా ఆ సమస్యను ఎదుర్కొనే శక్తిని ప్రసాదించమని వేడుకోవడం ఉత్తమం. వెనక్కి వెళ్ళి మన గతాన్ని మార్చుకోలేకపోవచ్చు, కానీ ముందుకు వెళ్ళి మన భవిష్యత్తును మార్చుకోవచ్చు. ఏ బంధములైతే క్షమించే గుణం, అర్థం చేసుకునే మనస్సు ఉంటుందో ఆ బంధం ఎప్పటికీ విడిపోదు. నీ మనస్సులో ఏముందో దాన్ని వ్యక్తపరిచే ధైర్యాన్ని పెంచుకో. ఇతరుల మనస్సులో ఏముందో వారు తెలపకుండానే గ్రహించగలిగే సామర్థ్యాన్ని పెంపొందించుకో. మనం ఇష్టపడే వాళ్ళు మన ముందు నవ్వుతూ ఉంటే మనసుకు బాగుంటుంది. ఆ నవ్వుకి కారణం మనమే అని తెలిస్తే ఇంకా ఇంకా మహా అద్భుతంగా ఉంటుంది మిత్రమా. ఎవరి గురించి ఎక్కువగా ఆలోచించకు, అది మనశ్శాంతిని దూరం చేస్తుంది. ఏమి జరిగినా అది దైవ నిర్ణయమని భావించు, మనసు ప్రశాంతంగా ఉంటుంది. అమ్మ నువ్వు పుట్టకముందు నీకోసం తింటుంది, నువ్వు పుట్టాక నీకే తినిపిస్తుంది. నీ కడుపు నిండితే తన కడుపు నిండినంత ఆనందపడుతుంది. సృష్టిలో స్వార్థం లేనిది ఒక్క అమ్మ ప్రేమ మాత్రమే. చెప్పుకుంటే పోయేది బాధ, తెచ్చుకుంటే వచ్చేది కోపం, తెంచుకుంటే తెగిపోయేది బంధం, పెంచుకుంటే పెరిగేది ద్వేషం, మరిచిపోలేనిది ప్రేమ, విడిపోనేది స్నేహం ఒక్కటే. ధనవంతుడి దృష్టిలో పేదవాడి స్థానం గుమ్మం బయట ఉంటుంది, కానీ పేదవాడి దృష్టిలో ధనవంతుడి స్థానం గుమ్మ లోపల ఉంటుంది. ఎందుకంటే పేదవాడి సంస్కారం డబ్బులో ఉండదు, గుణంలో ఉంటుంది. పెరిగేటప్పుడు పోసే నీళ్లు మొక్కకు ప్రాణం పోస్తాయి. ఎదిగేటప్పుడు చేసే పనులు మనిషి జీవితాన్ని నిర్ణయిస్తాయి. సేవకుడిగా ఉండడం నేర్చుకుంటేనే నాయకుడయ్యే యోగ్యత లభిస్తుంది. ఎంత ఒదిగి ఉంటే అంత ఎదుగుతారు. తల్లి తన బిడ్డను ప్రేమిస్తుంది, ఎందుకంటే అది పేగుబంధం. భార్య భర్తను ప్రేమిస్తుంది, ఎందుకంటే అది తాడుబంధం. కానీ ఏ బంధం లేకుండా ఎల్లకాలం నిలిచేది స్నేహబంధం ఒక్కటే.
నొప్పించకుండా ఉండటానికి అబద్ధం చెప్పినా తప్పులేదేమో, కానీ ఒకరిని మెప్పించడం కోసము, మెప్పు పొందడం కోసము ఎప్పుడూ అబద్ధం చెప్పకండి. పెళ్లి వరకు చేరిన ప్రేమ మహా అయితే ఇద్దరు లేక ముగ్గురు పిల్లలు పుట్టే వరకు ఉంటుందేమో, కానీ విఫలమైన ప్రేమ మధురమైన జ్ఞాపకంగా మది గదిలో మరణించే వరకు నిలిచి ఉంటుంది. కోపంగా వదిలేసే వాళ్ళు ఏదో ఒకరోజు తిరిగి వస్తారు. మౌనంగా మనల్ని విడిచి వెళ్ళే వాళ్ళు మాత్రమే ఎప్పటికీ తిరిగి రారు మిత్రమా. ఎవడున్నాడు మన కోసం అనిపిస్తుంది. ఓడిన ప్రతిసారి నీకు నేనున్నానంటూ భుజం తడుతుంది ఆత్మవిశ్వాసం. అందుకే గెలిచే వరకు ప్రయత్నించు. నమ్మినోడికి నమ్మకమే దేవుడు, నమ్మనోడికి ఆత్మవిశ్వాసమే దేవుడు. ఆపదకి సంపద నచ్చదు, సంపదకు బంధం నచ్చదు, బంధానికి బాధ నచ్చదు, బాధకు బ్రతుకు నచ్చదు, బ్రతుకుకి చావు నచ్చదు, చావుకి పుట్టుకు నచ్చదు. కానీ అన్నీ అనుభవించాలి. ఒకరిని బాధ పెట్టి మనం సంతోషంగా ఉండటం జీవితం కాదు. మనం బాధలో ఉన్నా మరొకరికి సంతోషం ఇచ్చేదే నిజమైన జీవితం. మన మౌనం వెనుక ఉన్న బాధని, మన చిరునవ్వు వెనుక ఉన్న కన్నీటిని, మన కన్నీటికి గల కారణాన్ని చెప్పకుండానే అర్థం చేసుకునేవారే మన నిజమైన ఆత్మీయులు. అలా వచ్చేటప్పుడు తల వంచితే ప్రాణం నిలబడుతుంది. గొడవైనప్పుడు ఒక్క అడుగు వెనక్కి వేస్తే బంధం నిలబడుతుంది. వెనక్కి తగ్గడం వలన క్షణం మాత్రమే ఓడిపోతాం, కానీ బంధం నిలబడటం వల్ల జీవితాంతం గెలుస్తూనే ఉంటాము. ప్రతి మనిషి కాలానికి బానిసే. కాలం మారితే ఎవడైనా అమ్మ కడుపున పుట్టాలి, కాలం తిరిగితే ఎవడైనా చితికాటికి చేరాలి. మనిషికి డబ్బు ఇచ్చే ధైర్యం కంటే మనిషికి మనిషి ఇచ్చే నమ్మకం చాలా గొప్పది. చీకటిని చీకటిని పారద్రోలగలదు, వెలుతురు మాత్రమే ఆ పని చేయగలదు. అలాగే విద్వేషాన్ని విద్వేషం నిర్మూలించలేదు, ప్రేమ మాత్రమే ఆ పని చేయగలదు. స్నేహితులు ఆనందంగా ఉన్నప్పుడు ఆహ్వానిస్తే వెళ్ళాలి, కష్టాలలో ఉన్నప్పుడు పిలవకపోయినా వెళ్ళాలి. మనిషి తనను తాను ప్రశ్నించుకోకుండా, తనతో కొంత సమయం గడపకుండా ఎప్పటికీ ఉన్నత వ్యక్తిగా మారలేడు, ఉన్నత శక్తిగా మారలేడు. ఎదుట వారికి నువ్వు దారి చూపుకున్నా పర్వాలేదు, కానీ ఎదుట వారి దారిని నాశనం చేయాలని మాత్రం ప్రయత్నించకు. అది నిన్ను చెడు కర్మయ్యి జీవితాంతం వేధిస్తుంది. నీకు నువ్వు పూర్తిగా నమ్మినప్పుడే దేనినైనా ఆచరించు, ఏదైనా అంగీకరించు. ఎవరో చెప్పారని గుడ్డిగా దేనిని అనుసరించకు, ఏది పాటించకు. జీవితంలో కోపం కలిగి ఉండటం ఎప్పుడూ ఏదో ఒక నష్టాన్ని కలిగిస్తుంది తప్ప ఎప్పటికీ జీవితానికి మేలు చేయదు. ఏ కష్టంలోనూ ధైర్యం కోల్పోవద్దు, ఎందుకంటే ధైర్యంగా ఉంటేనే ఏ కష్టాన్నైనా ధైర్యంగా ఎదుర్కోగలవు. మినుగురు పురుగు తనలో ఉన్న కాస్తంత వెలుగును కూడా లోకానికి పంచాలని చూస్తుంది. అందుకే మనలో ఉన్న కొంత విజ్ఞానమైన ఇతరులకు పంచితే జన్మ సార్థకమవుతుంది. జీవితంలో సంతోషంగా ఉండాలి అంటే మూడు విషయాలు: జరిగిన దాన్ని మర్చిపోవాలి, జరుగుతున్న దాన్ని గమనించాలి, జరగబోయేదానికి మనం సిద్ధంగా ఉండాలి.
గమ్యం ఎంత దూరాన ఉన్నా మెల్లగా అయినా చేరుకోగలను అని నమ్మేవాడే ముందుకు సాగగలడు. ఆ నమ్మకం లేనివాడు తొలి అడుగుతోనే ఆగిపోతాడు. మీరెలా ఆలోచిస్తే అలాగే తయారవుతారు. బలహీనులమని భావిస్తే బలహీనులే అవుతారు. శక్తిని స్మరిస్తే శక్తిమంతులే అవుతారు. చేతిలోకి రాకముందు దేనినైనా ఎక్కువగా ఆశలు పెట్టుకోకండి. ఎందుకంటే ఇక్కడ చేతిలో ఉన్నవే ఎవరికి శాశ్వతం కాదు. నీ ప్రతి విజయం నీ ఎదుగుదలకు నిచ్చెనలా సహాయపడాలి, కానీ నీలో గర్వాన్ని పెంచే విషయంలా మారకూడదు. మనం బాధపడినప్పుడు సంతోషం ఉండదు, సంతోషపడినప్పుడు బాధ ఉండదు. ఇవి రెండు ఒకే దగ్గర ఉండవు. ఇది అర్థం చేసుకున్న వారి జీవితంలో పైకి వస్తాడు. గుర్తుపెట్టుకో మిత్రమా, నిన్నే బలంగా నమ్ముకుని ఇష్టపడే వాళ్ళని వీలైతే ప్రేమించు. మనశ్శాంతి లేని సంపద, అవసరాలతో కూడిన బంధాలు, అవసరం కోసమే గుర్తొచ్చే నేస్తాలు ఉన్నా ఒకటే, లేకున్నా ఒక్కటే. కాటు వేసే పామునైనా నమ్మచ్చు, కానీ ఊసరవెల్లిలా రంగులు మార్చే మనసులను మాత్రమే నమ్మకూడదు. ఒక మనిషి మాట్లాడకపోయినా నువ్వు మాట్లాడు, ఎందుకంటే మారింది తనే కానీ నువ్వు కాదు కదా. నిరంతరం వెలుగు వస్తుంది అని ఎదురు చూడకు, చీకటితోనే పోరాడు. నీ గెలుపే అప్పుడు నీకు వెలుగవుతుంది. గుణానికి మనకంటే ఎక్కువ వాళ్ళతో, ధనానికి మనకంటే తక్కువ వారితో పోల్చుకోవాలి. ముళ్ళు లేనిదే గులాబీ లేదు, కష్టం లేనిదే సుఖం లేదు, రాత్రి లేనిదే ఉదయం లేదు, స్నేహం లేని జీవితమే లేదు. నువ్వు ఏదైనా ఒక పని చేయాలనుకున్నప్పుడు అది ఎలా చెయ్యాలి అనే ఆలోచనకే నువ్వు సమయాన్ని వెచ్చిస్తుంటే ఆ పనిని ఎప్పటికీ పూర్తి చేయలేవు. నిత్యం భయంతో బతికేవాడు తన ప్రాణాలను మాత్రమే ప్రేమిస్తాడు, కానీ ధైర్యంగా బ్రతికేవాడు తన ప్రాణాలతో పాటు తన ధైర్యాన్ని కూడా ప్రేమిస్తాడు. జీవితం అంటే గొప్ప గొప్ప త్యాగాలు, బాధ్యతలు కాదు. చిన్న చిన్న ఆనందాలు, మనల్ని ఇష్టపడే వారి పట్ల కాస్త ప్రేమ, సాటి వారి పట్ల కాస్త దయ, ఎవరికీ హాని చేయని మనస్తత్వం, నిరంతరం మన పెదవిపై చిరునవ్వే. అంతే, అంతకు మించిన ఆనందం, అదృష్టం ఏముంటాయి మనకు చెప్పండి. ఎదురు దెబ్బ తగిలినప్పుడు తొందరపడకు, కాసేపు ఆగి ఆలోచించు. జీవితం నీకు ఏదో నేర్పించడానికి ప్రయత్నిస్తున్నదని గ్రహించు. తమ ఆలోచనలను ఇతరులతో పంచుకోవడం, ఎదుటి వారి మాటలకు కూడా విలువనివ్వడం అలవర్చుకుంటే జీవితంలో ఒక ఉన్నత స్థానాన్ని ప్రతి ఒక్కరూ చేరుకోవచ్చు. గూడుకు పంజరానికి తేడా తెలిసిన వాడు మాత్రమే జీవితాన్ని సొంతంగా నిర్మించుకోవడానికి ఇష్టంగా కష్టపడతాడు. అపార్థం చేసుకోవడానికి ఒక క్షణం చాలు, అర్థం చేసుకోవడానికి ఒక జీవితకాలం పట్టవచ్చు. ఎవరు నిజాయితీగా ఉంటారో వాళ్ళు ఎప్పుడూ ఒంటరిగానే మిగిలిపోతారు. ప్రేమగా పలకరిస్తే పగవాడు కూడా మనవాడు అవుతాడు. పరాయి వారిలా భావిస్తే మనవాడు కూడా పగవాడు అవుతాడు. మనం చేసే పనుల వల్ల మనకు మంచి జరిగితే తప్పులేదు, కానీ అవే పనులు ఇతరులకు నష్టం కలిగించేలా ఉంటే అలాంటి పనులు చేయకపోవడం చాలా ఉత్తమం. అమ్మాయిలు కొబ్బరికాయ లాంటి వారు, పైగా గట్టిగా ఉన్న లోపల మనస్సు చాలా తీయగా ఉంటుంది. అబ్బాయిలు క్యాబేజీ లాంటి వాళ్ళు, ఎంత తీసినా ఆఖరికి మిగిలేది తొక్కే. నీతిగా బ్రతికే వారికి నిందలు ఎక్కువ, ఆత్మాభిమానంతో బ్రతికే వారికి అవమానాలు ఎక్కువ.
చక్కగా జీవించి బ్రతికే వారికి చేవాట్లు ఎక్కువ, నవ్విస్తూ ఉండేవారికి బాధలు ఎక్కువ, నమ్మిన వారికే మోసాలు ఎక్కువ. వేరే వాళ్ళు ఇబ్బంది పడినా పర్వాలేదు, నేను ఇబ్బంది పడకూడదు అనేది మొరటుతనం. నేను ఇబ్బంది పడినా పర్వాలేదు, నా వల్ల వేరే వాళ్ళు ఇబ్బంది పడకూడదు అనేదే మంచితనం. మన కోసం ఎదురు చూసే ప్రేమలో ఆప్యాయత, అనురాగం అనేవి కనిపిస్తాయి. అలాంటి ప్రేమలో స్వచ్ఛత కనిపిస్తుంది. చిమ్మ చీకటిలో చిన్న దీపం ఎంత వెలుగుని ఇస్తుందో, మనం బాధలో ఉన్నప్పుడు మనసుకు నచ్చిన వారు ఇచ్చే చిన్న ఓదార్పు మనందరికీ కొండంత ధైర్యాన్ని ఇస్తుంది. కొన్ని స్నేహాలు చలిమంటల గుప్పున ఎగిసి చప్పున చల్లారిపోతాయి. మరికొన్ని స్నేహాలు మాత్రం చిరుదివ్వులా వెలిగి నిలకడగా కడదాకా వెలుగు నింపుతాయి. చెయ్యటానికి ఇష్టం లేని పని కూడా మనం అడిగిన తీరును బట్టి చెయ్యాలి అనిపించాలి. జరిగింది మన మంచికే, జరుగుతుంది మన మంచికే, జరగబోయేది మన మంచికే అని అనుకుంటే చాలు, జీవితం అదే ముందుకు సాగుతుంది. సులువుగా వచ్చింది ఏదైనా విలువ తక్కువగా ఉంటుంది. కష్టపడి సంపాదించిన దానికి విలువ ఎక్కువ. అది బంధమైన, ధనమైన, ప్రేమైన, స్నేహమైనా సరే. కడవరకు మనం ఒకరిని అభిమానిస్తే వారిలోని మంచితో పాటు లోపాలను కూడా స్వీకరించగలగాలి. అప్పుడు స్నేహమైన బంధమైన బలంగా ఎప్పటికీ నిలిచి ఉంటుంది. కాదంటారా మిత్రమా? మనిషి కన్నా విలువైనది మనస్సు, ఆవేశం కన్నా విలువైనది ఆలోచన, కోపం కన్నా విలువైనది జాలి, స్వార్థం కన్నా విలువైనది త్యాగం. మనం కావాలనుకునే ఆశపడి కోరుకున్న బంధాలు ఎప్పటికీ మనతో ఉండవు. జీవితంలో మనతో ఉండాలి అని రాసిపెట్టి ఉన్న బంధాలు మాత్రం ఎప్పటికీ మనతోనే ఉంటాయి. ప్రపంచంలో లోపం లేని వ్యక్తి ఎవరు ఉండరు కదా. ప్రతి సమస్యకు మూడు దారులుంటాయి: ఆమోదించడం, మార్చుకోవడం, వదిలేయడం. సమస్యను యథాతథంగా ఆమోదించలేకపోతే మార్చుకోవాలి, మార్చుకోలేకపోతే వదిలేయాలి. మన పెదవులపై రోజు పువ్వు లాంటి చిరునవ్వు నాట్యం చేస్తుంటే మనల్ని అందరూ ఇష్టపడతారు. అనంతమైన దుఃఖాన్ని ఒక నవ్వు చెరిపేస్తుంది, భయంకరమైన మౌనాన్ని ఒక మాట తుడిచేస్తుంది. గాలి మన కంటికి కనిపించకపోయినా మనకు ప్రాణం పోస్తుంది. అలాగే మనం చేసే మంచి పనులు 10 మందికి తెలియకపోయినా పర్వాలేదు, కానీ మనం చేసే సాయం వలన ఒకరి జీవితంలో అయినా సంతోషం వస్తే చాలు. మాట చిన్నదైనా మనసును గాయపరుస్తుంది. ఓ చిన్న అబద్ధం అనుబంధాలను తుంచేస్తుంది. అపార్థం కొంచెమైనా మంచి స్నేహాన్ని కూలదోస్తుంది. చిన్న రంధ్రం పెద్ద ఓడను ముంచేస్తుంది. కారణం చిన్నదే, ఫలితం పెద్దది. ఒక్కసారి దెబ్బతింటేనే తెలుస్తుంది నీలో ఎంత ధైర్యం ఉందో. ఒక్కసారి తప్పు చేస్తేనే తెలుస్తుంది నీవు ఇంకా ఎంత నేర్చుకోవాలో. ఒక్కసారి ఓడిన తర్వాత తెలుస్తుంది నీవు ఎలా గెలవగలవో. మానసిక ప్రశాంతత ఉంటే అన్ని సంపదలు ఉన్నట్లే. అందుకే మనసును ప్రశాంతంగా ఉంచండి. మన వాళ్ళు మనల్ని ఎప్పుడూ ఏడిపించరు. మన అనుకుని మనం పొరబడిన వాళ్ళే ఏడిపిస్తారు.
కనిపించని ఏదో ఒక దివ్యశక్తి ఈ ప్రపంచాన్ని శాసిస్తుంది. ఆ శక్తిని దైవశక్తి అంటాము. అలాగే కనిపించని ఏదో శక్తి ఈ మనిషి జీవితాన్ని నడిపిస్తుంది. దాన్నే మనస్సు అంటాము. మనస్సు ఎక్కడ ఉంటే ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు. మన శరీరంలో రక్తం ప్రవహించినంత కాలం ఆ మనసు ఆజ్ఞలు జారీ చేస్తూనే ఉంటుంది. మన ఊపిరి తీస్తున్నంత కాలం ఆ మనస్సు మమ్మల్ని ఆడిస్తూనే ఉంటుంది. నీవు ఆ భగవంతుణ్ణి అడగటం అనేది ఆత్మసంతృప్తి కోసం మాత్రమే. నీకు ఎప్పుడు ఏమి ఇవ్వాలో ఆయనకు తెలుసు, అదే ఇస్తాడు. నీవు అడిగింది మాత్రం కాదు. లైఫ్లో వదిలి వెళ్ళిన వాళ్ళ గురించి ఆలోచించకు. జీవితంలో ఉన్నవాళ్ళు శాశ్వతమని భావించకు. ఎవరో వచ్చి నీ బాధను అర్థం చేసుకుంటారని ఊహించకు. నీవే ధైర్యం కావాలి. నీకు నువ్వే తోడుగా నిలబడాలి. పెద్దగా అరిచినంత మాత్రాన పెద్దరికం కాదు, ఆ మాటకు విలువ ఉండాలి. ఎందుకంటే పంటలు ఉరుములకు కాదు, వాన చినుకులకే పండుతాయి కదా. అందమైన అబద్ధానికి అందరూ బంధువులే, నిప్పు లాంటి నిజానికి అందరూ శత్రువులే. జీవితంలో వేట బ్రతకడానికి, వాట పంచుకోవడానికి, ఆట నేర్చుకోవడానికి, మాట నిలబెట్టుకోవడానికి. అదృష్టంతో పైకి వచ్చిన వాడికి చెట్టు ఎక్కడ మాత్రమే తెలిసి ఉంటుంది. అదే స్వయం కృషితో వచ్చిన వాడికి చెట్టు ఎక్కడం దిగడం రెండూ తెలిసి ఉంటుంది. మొదటివాడు ఎప్పుడు పడతానో అని భయపడుతూ ఉంటే, రెండో వాడు పడిన పైకి ఎక్కగలను అనే ధైర్యంతో ఉంటాడు. అది అదృష్టానికి తేడా, స్వయం కృషికి తేడా. చేతలకు మాటలకు చాలా తేడా ఉంటుంది. మంచి మాటలు చెప్పడం సులువే, నాలుగు మంచి పనులు చేయడమే కష్టం. నీ జీవితం నీకు గమ్యం తెలియని ప్రయాణం అయినప్పుడు నీ మనసు చెప్పిన దాన్ని మాత్రమే విను. ఎందుకంటే అది నిన్ను ఎప్పటికీ మోసం చేయదు, అబద్ధం చెప్పదు. 10 రూపాయలు ఉంటేనే 10 మంది వస్తారు. అదే ఒక్క రూపాయి కూడా లేకుంటే ఎవరు రారు. అంటే రూపాయికి ఉండే విలువ మనిషికి లేదు. ఈ కాలంలో డబ్బు మాత్రమే శాశ్వతం, కానీ మనుషులు మాత్రం కాదు. మనుషులు అకారణంగా ఒకరి మీద ఒకరు ద్వేషం కలిగి ఉంటారు. ఎందుకు అర్థం కాదు. చెప్పుకోదగ్గ సమస్యలు లేకున్నా ఊరికే అలిగి దూరం జరుగుతారు. ఎవరు ఎందుకు ఎప్పుడు ఎలా మారుతారో తెలియదు. సున్నితమైన మనస్సు కలవారు ఊరికే హర్ట్ అవుతారు. కానీ వారి ప్రేమ అభిమానం మాత్రం చాలా స్వచ్ఛంగా ఉంటుంది. మీకు ఇష్టం ఉన్న చోట కష్టం కూడా ఉంటుంది. కష్టం ఉన్న చోట బాధ ఉంటుంది. బాధను అర్థం చేసుకున్న చోట ప్రేమ ఉంటుంది. వీటన్నింటిని అర్థం చేసుకునే మనసుంటే జీవితం అద్భుతంగా ఉంటుంది. నీకోసం ఏడ్చేవారు ఉంటే నీ అదృష్టంగా భావించు. నిన్ను చూసి ఏడ్చేవారు ఉంటే వారిలో లేని గొప్పతనం నీలో ఉందని సంతోషించు. స్త్రీ పురుషుని కంటే బలమైనది కాకపోవచ్చు, కానీ ప్రతి మగాడు బలహీనత ఆడదే. నవ్వుతూ ఖైదీ చేస్తుంది, కళ్ళతో కట్టి పడేస్తుంది. జాగ్రత్త. నీ చెడు కాలం వచ్చిందని ఎన్నడూ బాధపడకు. అది రాకపోతే నీ జీవితంలో నీకు నీ వారెవరు, పరాయి వారెవరో ఎప్పటికీ నీకు తెలియదు.